హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Vaishu the Angel. నేను మీ వైష్ణవి. ఇవాల్టి మన super tasty yummy sweet recipe వచ్చేసి డబల్ కా మీఠా క్యాటరింగ్ స్టైల్లో చూపించబోతున్నానండి. మనకి బయట రెస్టారెంట్లో, హోటల్లో, పెళ్ళిళ్ళలో మనకు డబల్ కా మీఠా మనం తింటే ఎలా ఉంటుందో సో సేమ్ అదే స్టైల్లో మీకు చేసి చూపిస్తున్నామండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డబల్ కా మీఠా చేయడానికి మిల్క్ బ్రెడ్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను బ్రెడ్ని ఫైవ్ కేజెస్ వరకు తీసుకున్నామండి. ఇప్పుడు ఈ బ్రెడ్కి సైడ్లో ఉన్న బ్రౌన్ పార్ట్స్ని కట్ చేసుకొని తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పీసెస్లా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసిన బ్రెడ్ని వెంటనే ప్రిపేర్ చేయకుండా ఒక half an hour or one hour fan కింద ఆరబెట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇట్లా టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. బ్రెడ్ పీస్ మనం కట్ చేసి కానీ లేదా డైరెక్ట్గా బ్రెడ్నైనా సరే ఫ్యాన్ కింద కానీ లేదా ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఎండలో అయినా ఆరబెట్టి తీసుకుంటే మనకి హార్డ్గా వస్తాయండి బ్రెడ్ పీసెస్. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకుంటూ పక్కకు తీసుకోవాలండి పీసెస్ని. కొన్ని చితికిపోకుండా ఇట్లా మనం ఆరబెట్టుకున్నాం అనుకోండి, పీసెస్ మనకి హార్డ్గా మంచిగా ఉంటాయండి. ఇట్లా వీడియోలో చూపించిన విధంగా బ్రౌన్ కలర్ వచ్చే విధంగా చూసుకుంటూ మనం ఫ్రై చేసుకుంటూ పక్కకు తీసేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక పాత్రలోకి, వెడల్పైన పాత్రలోకి వేసుకోవాలి. చక్కగా వేసుకున్న తర్వాత దానిపైన యాలకుల పొడి వేసుకోవాలి. తర్వాత ఫైవ్ లీటర్స్ వరకు పాలని యాడ్ చేయాలి. ఇక్కడ మనకి ఇంకొంచెం ఫ్లేవర్ కావాలి అనుకుంటే జాజికాయ, జాపత్రిని పౌడర్ చేసుకొని యాడ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ వేసేసాము జాపత్రి పౌడర్, అదే జాజికాయ పౌడర్ కూడా వేసేసాము. ఫైవ్ లీటర్స్ పాలను కూడా యాడ్ చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ ఫైవ్ కేజెస్ బ్రెడ్ తీసుకున్నాం కాబట్టి ఫైవ్ లీటర్స్ వరకు పాలను యాడ్ చేస్తున్నారు. మనం వన్ కేజీ బ్రెడ్ తీసుకొని ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు వన్ లీటర్ మిల్క్ అయితే సరిపోతుంది. మనం కొలత ప్రకారం చూసుకుంటూ ఉంటే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఫైవ్ లీటర్స్ మిల్క్కి ఫైవ్ కేజెస్ బ్రెడ్ అయితే తీసుకున్నారు ఇక్కడ. ఇప్పుడు ఈ పాత్రని స్టవ్ పైన పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాము. పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి వాటర్ని యాడ్ చేసాము. తర్వాత ఫుడ్ కలర్ని యాడ్ చేసాము. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు వీటన్నింటిని చక్కగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పాలను మరిగించుకోవాలి. పాలు మరిగిన తర్వాత ఇందులోకి చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చక్కెర ఫైవ్ కేజెస్ వరకు ఉంటుంది. ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ వరకు మేము చక్కెరని యాడ్ చేస్తున్నాము. చక్కెర మంచిగా కరిగే విధంగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఉండాలి. నెమ్మదిగా నిదానంగా కలుపుతూ ఉండాలి.
ఇలా చక్కగా కలుపుతూ ఉండాలి. ఆలోపు ఇక్కడ పచ్చికోవని తీసుకుంటున్నాము. ఒక హాఫ్ కేజీ వరకు పచ్చికోవని తీసుకొని అందులోకి కొద్దిగా చక్కెరని, హాఫ్ కేజీ వరకు చక్కెరని వేసుకొని కలుపుతూ ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు కూడా సేమియాని కూడా తీసుకోవాలి. ఇది మనకి పైన వేసుకోవడానికి బాగుంటుంది లేయర్ లాగా. మనకి ఇక్కడ చూడండి డబల్ కా మీఠా ఇక్కడ మంచిగా ఉడుకుతుంది. మంచిగా ఇక్కడ మనకి జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది కదా, మనకి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. సో ఈ విధంగా ఉండాలి. మనం ఇట్లా ఉన్నప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ అయిపోయింది. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చికోవా ఉంది కదా, అది ఇలా లేయర్ లేయర్గా ఇట్లా వేసుకుంటూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా వేసుకుంటూ ఉండాలి. తర్వాత సేమియా కూడా వేసుకోవాలి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటున్నాము. ఒక హాఫ్ లీటర్ వరకు నెయ్యిని తీసుకొని నెయ్యిని వేడి చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాము. ఇక్కడ అన్ని డ్రై ఫ్రూట్స్కి వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి. ఇలా చక్కగా ఫ్రై చేసుకుంటున్నాము. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకొచ్చి ఇంకా డబల్ కా మీఠా పైన లేయర్స్ లాగా వేసుకోవాలి. ఇలా గార్నిష్ చేసుకోవాలి. మనం నెయ్యి వేయలేం కాబట్టి ఇప్పుడు మిగిలిన నెయ్యి కూడా ఉంటుంది కదా, మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో డ్రై ఫ్రూట్స్ ఆ నెయ్యితోనే ఇంకా సైడ్స్కి ఇట్లా అన్నిట్లో మొత్తం నెయ్యి వేసుకోవాలి. మనం తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది, నెయ్యి ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా ట్రూటీ ఫ్రూటీ ఉంటుంది కదా, చెర్రీస్ కూడా, అవి కూడా మనం ఇలా గార్నిష్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మనం తింటూ ఉంటే అన్ని ఫ్లేవర్ తగులుతూ ఉంటాయి. మీకు నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేయండి. చూసారా, మన డబల్ కా మీఠా రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరూరుతుంది కదా, నాకైతే టెంప్టింగ్గా ఉంది. భలే భలే కుదిరిందండి, చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. నాకైతే తినాలి తినాలి అనిపిస్తుంది. వీడియో చూసినప్పుడల్లా మళ్ళీ తింటే బాగుంది అనిపిస్తుంది. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఫంక్షన్స్లోకైనా ఫెస్టివల్స్లో అయినా మన ఇంట్లో సెలబ్రేషన్స్ ఏ ఫెస్ట్ ఉన్నా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సో మీకు నా రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నా రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నా వీడియోని షేర్ చేయండి. Thank you everyone.